జై శ్రీరామ్. గండ్రాజుపల్లి శ్రీనివాసరావు, విశ్వ హిందూ పరిషత్ మందిర్ ఏవం అర్చక పురోహిత రాష్ట్ర కన్వీనర్. గావో విశ్వస్య మాతరః, గోవు ప్రపంచానికి తల్లి మాత అనేటువంటిది వేదం మనకు చెప్పింది. భరత భూమిలో తల్లి తర్వాత తల్లి అంతటి స్థానం వచ్చేసి గోవుకు ఈ భూమిలో ఇచ్చారు. గావో విశ్వస్య మాతరః అని ఏదైతే చెప్పారో దాన్ని ఈరోజు ఏదైతే వచ్చేసి ఈ ప్రభుత్వాలు ఉన్నాయో, ప్రత్యేకంగా మదనపల్లిలో ఏదైతే వచ్చేసి ముఠా ప్రభుత్వం ఉందో, నడుస్తుందో, వారి కనుసన్నలలో వచ్చేస్తుంది ఏదైతే వచ్చేసి జరుగుతుందో దాన్ని గావో విశ్వస్య మాతరను కాస్త కావో విశ్వమే గావో అని చెప్పేస్తున్నారని మా విధానాన్ని వచ్చేసి తీసుకోబోయినారు. ఖచ్చితంగా గోవును మాత్రమే తినాలనేటువంటి సూచన వచ్చేస్తున్న ఆ వర్గము కావాలని హిందువుల మీద రెచ్చగొట్టే తత్వాన్ని వచ్చేసి తీసుకోబోతున్నారు. ఏదైతే నిన్న జరిగిన బక్రీద్, ఆ బక్రీద్ను వచ్చేసి బ్లాక్ డేగా వచ్చేసి హిందువులు జరుపుకోవాల్సిన దుస్థితి ఈ దేశంలో మాకు కల్పించబడింది. ఎక్కడ కూడా పోలీసు వ్యవస్థ వచ్చేస్తున్నారు పూర్తిగా ఫెయిల్యూర్. ఏదైతే ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతో వచ్చేసి యూనిఫామ్ వేసుకోకుండా మఫ్టీలో వచ్చేస్తున్నాను, ఇక్కడంతా తిరిగి వచ్చేస్తున్నాను, మా మీద ఇది చేస్తున్నారో హిందువుల మీద ఖచ్చితంగా ఎక్కడ కానీ ఈ మదనపల్లిలో ప్రత్యేకించి చుట్టుపక్కల జరిగేటువంటిది గోవధ, బెంగళూరు బస్టాండ్ నడి రోడ్డు మీద వచ్చేసి గోవధ జరుగుతుంది. తలకాయలు ఏలాడదీసి వచ్చేసి ఛాలెంజ్ చేస్తున్నారు. హమ్ కాయేగా తుమ్ దేకేగా ఛాలెంజ్ క్యా కరేగా అనే స్థాయిలో ఈరోజు వచ్చేస్తున్నాను ఒక వర్గం వచ్చేస్తున్నాను హిందువుల మీద సవాల్ విసురుతూ ఉంటే ఈ ప్రభుత్వాలు వచ్చేస్తున్నాను సంవత్సరం పూర్తయినా కూడా విచిత్రం నేను చూస్తూనే ఉన్నాను. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గెలిస్తే కనుక బిగినింగ్ లో వచ్చేసి ఏమన్నా పులహారాలు పటాసాలు కాల్చేవాళ్ళేమో, ఈ రోజు కూడా వచ్చేసి పండగలు చేసుకుని కుర్బానీలు చేసుకుంటా ఉండరు. పులహారాలు వేసుకుని జై జై ద్వానాలు అవి తప్పిస్తే కులాలు వర్గాలు వర్ణాలు ఆయా ఎవరైతే వచ్చేసి పార్టీ నాయకులు ఉన్నారో వాళ్లకు తుత్తులుగా మారినారు తప్పిస్తే కర్మ కర్మ కర్మ. ఈరోజు హిందువులను వచ్చేసి హిందువులను మాత్రమే తిట్టుకోవాలా? దౌర్భాగ్యపు శిఖండి వెదవులు, సిగ్గు తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎంత బాధ కడుపు కాలుతా ఉందంటే ఆ గోమాతలను చూస్తా ఉంటే, ఆ నందులను చూస్తా ఉంటే, చిన్న చిన్న నందులను ఈరోజు పోలీసు వ్యవస్థ ఉంటుంది, ఫిమేల్ లేవు మేలు ఉన్నాయి, వేరే ప్రాపర్టీని మీరు తీసుకొని వచ్చినారు అనేటువంటి ద్వంద్వ వైఖరితో పోలీసు వాళ్ళు ఇది చేస్తా ఉన్నారు. వ్యవస్థ మీద పూర్తి నమ్మకంతో పూర్తి గౌరవంతో ఎప్పుడు కానీ హిందూ వచ్చేస్తున్న ముందుకు పోతారు తప్పిస్తే వ్యవస్థను చేతుల్లో తీసుకోవడము, ఇంకొక ఎవరినైనా మతాలను వచ్చేసి కించపరచడము వచ్చేస్తున్న మా చేత ఉండదు. కాబట్టి ఈ రోజుటికైనా కూడా వ్యవస్థలు ఏదైతే వచ్చేసి కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాయో తస్మాత్ జాగ్రత్త, హిందువులు మేల్కొంటున్నారు. కాబట్టి ఈ గోవును వచ్చేసి కాపాడే బాధ్యతను తీసుకొని హిందువులకు వచ్చేసి కనువిప్పు వేయే విధంగా వచ్చేసి చేయాలని చెప్పేసి విశ్వ విశ్వ హిందూ పరిషత్ తరపున యావత్ హిందూ సమాజానికి వచ్చేసి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఎరగానమిట్ట ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో దాదాపు వంద ఆవుల పైన మొన్న నిన్న ఈరోజు ఎవరికి తెలియని ఒక మారుమూల ప్రాంతంలోకి తీసుకెళ్ళేసి అక్కడ కోయడం జరిగింది. ఈ ఈరోజు మన యొక్క కార్యకర్తలు కొంతమందికి ఆ సమాచారం తెలిసిన తర్వాత అక్కడికి వెళ్తే ఒక అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామి ఇక్కడ ఎందుకు వచ్చామురా అనేటటువంటి వాతావరణం అక్కడ ఎక్కడ చూసినా ఆవు చర్మాలు, కొమ్ములు, తలలు, ఆవు పేగులు అన్ని ఆవు సంబంధించినటువంటి బర్రె ముక్కలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ చెల్లా చెదురుగా. అక్కడికి వెళ్ళిన మన కార్యకర్తలు ఈరోజు పోలీసు వాళ్ళకి సమాచారం ఇస్తే ఈరోజు పోలీసు వాళ్ళు వచ్చిందని మాత బెదిరిస్తున్నారు. ఏరే వాళ్ళ ప్రాపర్టీకి మీరు ఎట్లా వెళ్తారు? ఏ మొన్న హనుమాన్ శోభాయాత్ర మదనపల్లిలో జరిగితే నాలుగైదు రోజుల ముందర నుండి కూడా అందరి కార్యకర్తలకి కూడా మీరు ఎక్క ఎంతమంది వస్తున్నారు, ఎక్క ఏ ఊరు నుండి ఎంతమంది వస్తున్నారు, జై శ్రీరామ్ అని భారత మాతాకి జై అనేటువంటి ఒక సామరస్యమైనటువంటి వాతావరణంలో కార్యక్రమం చేయాలనుకుంటే ఆ రోజు మాత్రం పోలీసు వాళ్ళు ఇంటింటికి మొత్తం అంతా తిరుగుతారు. కానీ ఈ రోజు నిన్న బక్రీద్ సందర్భంగా మూడు రోజుల కింద ఒక శాంతి చర్చలని చెప్పి సబ్ కలెక్టర్ ఆఫీస్కి పిలిపించి మేము చాలా పకడ్బందీగా నాలుగు చెక్ పోస్ట్ ఏర్పాటు చేసినాం, ఎక్కడి నుండి కూడా ఒక చిన్న దూడైనా సరే పోయే కబేలాలకు పోయేటువంటి ప్రసక్తే లేదని చెప్పారు. ఈ రోజు ఈ సిగ్గులేనటువంటి కొంతమంది పోలీస్ అధికారులు చూస్తా అంటే ఈ ఇలా మధ్యలోనే మేము ఉండేది అనిపిస్తుంది. ఈ రోజు అక్కడికి వచ్చిన ఒక ఎస్ఐ వచ్చిందను మీరు రండి, మేము వెహికల్ ఎక్కించాము, మేము దగ్గర నుండి చూసామని చెప్పి, అదే స్టేషన్ సీఏ వస్తాడు, ఎవరండి వెహికల్ ఎక్కించింది, ఆ వెహికల్ ఎక్కించేదానికి మీరు ఊరు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి అన్నీ మీరే మాట్లాడేస్తారా? ఈరోజు గోమాత సార్ కోస్తున్నారు, దానికి మా తల్లి విశ్వమాత గోమాత అనేది మనం గౌరవించుకుంటాము. కనీసం గౌరవం ఆవులకు నాలుగు రోజులు నీళ్ళు నీళ్లు పెడతామంటే కూడా ఈ రోజు అక్కడ వాళ్ళ అవకాశం ఇవ్వకుండా ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము వెళ్ళాలనుకుంటే కానీ గోశాలకు బలవంతంగా తీసుకొచ్చారు. కానీ ఇంతటితో ఏదైతే వీళ్ళు బలవంతంగా మా పైన దౌర్జన్యాలు చేస్తూ హిందువుల పైన చేసేటటువంటి ఏదైనా సరే కేసులు కడతామని చెప్తారు. ఎంతమంది పైన కేసులు కడతారు? మేమేమన్నా దౌర్జన్యం చేసినామా? మేమేమైనా రౌడీజం చేసినామా? మేమేమన్నా మీలాగా ఎక్కడికైనా చట్టానికి విరుద్ధంగా ఈ గోవులు హింసించే ప్రయత్నం చేస్తున్నామా? అట్టాడు ఏమన్నా కట్టండి. ఒకవేళ మీరు అట్లే ఆవులు కాపాడే వాళ్ళపై మేము కేసులు కడతామంటే దానికి మేము సిద్ధం, జైలు పంపిస్తామంటే సిద్ధం.
జై శ్రీరామ్,
దానికోసం మీరు భయపడి ఏమైనా బెదిరించేంత మాత్రం భయపడే ప్రసక్తే లేదు. ఎవరైతే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వాళ్ళందరిపైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఈ ఇప్పుడే సబ్ కలెక్టర్ ఆఫీసు, డిఎస్పీ గారికి ఆఫీసు ముందు ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాము. ఎవరైతే వీళ్ళు ఈ యొక్క కార్యాన్ని పూనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించాలి, వాళ్ళందరిపైన కూడా కేసులు కట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గోమాత,
జై శ్రీరామ్.
ఈరోజు యావత్ భారతదేశానికి బ్లాక్ డే.
వాళ్ళకి పండగ అయితే మనకి ఎండగ అయిపోయింది, మన బతుకులు బండల పాలైపోయేటటువంటి వ్యవస్థ ఏర్పడింది. ఎందుకు చెప్తున్నామంటే మన ఇదివరకే మా తమ్ముళ్ళు చెప్పినట్లు అక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో ఏమి ఉత్త నీచమైనటువంటి వ్యవస్థ ఉంది అంటే ఈ భారతదేశంలో, ఈ అందులో ఈ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, తర్వాత మిగతా కలకత్తాలో కలకత్తాలో కేరళలో చూసేటువంటి పరిస్థితిని ఈరోజు మదనపల్లిలో మన కళ్ళారా చూసాము. చూడండి, వీడియో విజువల్స్లో కావాలి మాకు అన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి. మీ మీద కేసులు కడతాం, మిమ్మల్ని బంధిస్తాం, ఏ కేసులు పెడతాం మాకు అంత చూస్తామన్నారు. అదే ఎవరైతే అన్నారో నువ్వు ధైర్యం ఉంటే నువ్వు నెంబర్ ప్లేట్ లేకుండా, ఇది నేమ్ ప్లేట్ లేకుండా వచ్చినావు, నేమ్ ప్లేట్ లేకుండా వచ్చి ఎందుకు వచ్చినావు, నీ ఇష్టం అది అనుకో. కానీ నువ్వు వచ్చి అలా బెదిరించకూడదు. మా ప్రాపర్టీ, ఎవరి ప్రాపర్టీ, ఎవరి ప్రాపర్టీ? గో హిందువుల ప్రాపర్టీని అక్కడ ఉంటే సంరక్షించడానికి మేము హిందువులు పోయినాం. మిగతా ఎవరికి మేము అతివాదులు కాదు, ప్రీతిపాత్రము కాదు. ఏ వ్యవస్థగా ఎందుకు వచ్చినాము అనేది అందరికీ తెలుసు. పోలీసు వాళ్ళ ప్రాపర్టీ అంట, పోలీసుల ప్రాపర్టీ వాళ్ళ ఇంటి ప్రాపర్టీనా, వాళ్ళ ఇంటికాడ తెచ్చిన ప్రాపర్టీనా అదేమన్నా? ఎందుకు అంటే ఇక్కడ ఇంకోటి చెప్తున్న సీరియస్ మ్యాటర్, హిందువులు మేల్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వెరీ సీరియస్ మ్యాటర్ ఏంటంటే కలకత్తాలో కానీ, ఢిల్లీలో కానీ, తర్వాత కేరళలో కానీ, మన దగ్గర ఉన్నటువంటి హైదరాబాద్లో కానీ గోవును మెడ కోసి మనం హిందువుల ఇండ్లు ఎక్కడ హిందువులు ఎక్కువ ఉన్నారో అక్కడ వేసేసారు గోవుని. తర్వాత గోవు మాంసాన్ని కాళ్ళు కట్ చేసి ఆడ వేశారు, కొమ్ములు కట్ చేసి ఆ తలకు వచ్చేసి ఆడేశారు. ఎంత నీచానికి దిగజారిపోతున్నారు హిందువులు అంటే. అంత చులక అయిపోయింది. చులకన ఫస్ట్ ఎవరికి అయిపోయింది అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి అయిపోయింది హిందువులు అంటే. హిందువులు మా మీద కేసు పెట్టేదేంటి, నేను బెదిరించేదేంటి, ఏం కేసు పెడతావు పెట్టుకోమని చెప్పాం మేమంతా కూడా. ఏం కేసు ఏమని పెడతావు అంటే కేసు పెడతావంటే ఇక్కడ గలాట చేస్తున్నారని. గలాట గోవు రక్షించడానికి పోతే గలాట ఎందుకు అవుతుంది? అది గో రక్షణ లేకపోతే గలాటనా? నీకు చేత కాకపోతే మాట్లాడేది చేతకానట్లు ఉండవు. ఎందుకు అంటే మేము ఎక్కడా కూడా ఏ ఘర్షణకు రాలేదు, ఏ వాగ్వాదానికి రాలేదు. మా గోవులు రక్షించడానికి వచ్చాం. మా ధర్మం, మా హిందూ ధర్మం, మా గోమాత అంటే పూజనీయం దేవత గోమాత. గోవా ఇంకోటి చెప్తున్నా లాస్ట్లో, ఎక్కడైతే గోవధ ఎక్కువ జరుగుతుందో, ఎక్కడైతే స్త్రీల మీద ఎక్కువ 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 అపరాధం జరుగుతుందో అక్కడ శాంతివంతం లేనటువంటి దేశాలు ఎగ్జాంపుల్ ఎక్కడ ఉన్నాయంటే పాలస్తీనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్. మన మనకు కూడా వచ్చేసింది ఆ రోగము. ఎందుకంటే ఇక్కడ మన మన హిందువులు ఐక్యతగా ఉండాలా, ఐక్యంగా పోరాడాలా, ఈ యొక్క పోలీస్ వ్యవస్థ మీద మనం గట్టిగా నిలవాలా. లేకపోతే మన ఇండ్లపైకి వస్తారు, మన ఇంటి మీద ఇంట్లో గోవును కావాలంటే వాళ్ళు మన కళ్ళ ముందర పట్టుకోపోతారు, మన స్త్రీలను పట్టుకోపోతారు. జాగ్రత్తగా ఉండండి అని హిందువులకు తెలియపరుస్తున్నాం. కాబట్టి సబ్ కలెక్టర్ గారి ఆఫీసులో జరిగినటువంటి శాంతి యొక్క మీ మీటింగ్కు మేము కట్టుబడి ఉన్నాం. మేము హిందువులం, యువకులు యువకులైనా కూడా వచ్చారు. అందరూ కూడా మాట పద్దం కానీ వ్యవహారం కానీ నీట్గా చక్కగా ఉన్నాము. కానీ మాట తప్పింది ఇంకొక వర్గం.
మాట తప్పింది అందరికంటే పోలీస్ ఇంటెలిజెన్సీ ఫెయిల్యూర్, పోలీసు బలగం అంతా ఫెయిల్యూర్. ఎప్పటికీ ఇట్లాగా ఉంటే కనుక అదే హనుమాన్ ర్యాలీ చేసినప్పుడు మా పిల్లల మీద, మా వాళ్ళ మీద, స్త్రీల మీద కారాటి లాఠీ చార్జ్ చేస్తారా మీరు? బ్లాక్ డే ఆ రోజు బ్లాక్ డే, ఈ నిన్న బక్రీద్, ఈ రోజు మహా బ్లాక్ డేగా నిర్ణయిస్తున్నాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. లో గోమాతాకి జై.
జై. Madanapalle town, Annamayya district, Andhra, India, Asia. ఇక్కడ జరిగినటువంటి అన్యాయము, అక్రోధము ఎక్కడా జరగదు. పీస్ కమిటీ అని చెప్పి బక్రీద్కి ముందు రోజు జరిగినటువంటి హిందూ ముస్లిం పెద్దలందరూ కూడా కలిసి ఏమీ గోవధ వద్దని చెప్పారు. ఎస్పీ గారు కూడా అందరూ కూడా చెప్పడం న్యాయంగా చెప్పారు. కానీ వారు ఇచ్చినటువంటి సలహాలు పాటించకుండా వీళ్ళు ఏం చేశారంటే దాదాపు మదనపల్లి టౌన్లో వెయ్యి వెయ్యి ఆవుల్ని, గోవుల్ని, చిన్న దూడల్ని, పెద్ద ఆవుల్ని బాగా బలిసి బాగా వ్యవసాయానికి పనికొచ్చేటువంటి ఆవులు కూడా కట్ చేశారు. రక్త చీరలు అయి పారుతా ఉంది శానిటోరియం దగ్గర, తురకపల్లి దగ్గర. మేమంతా పోయి హిందువులంతా కూడా పోయి దాన్ని క్యాచ్ చేసి, చూడండి ఇక్కడ పోతున్నది, మేము క్యాచ్ చేసి మేమందరూ కూడా విశ్వ హిందూ పరిషత్తు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ అందరూ కలిసి, హిందువులు, ఆ మిగతా హిందూ సంఘాలందరూ కలిసి ఇక్కడ ఈ విధంగా మేము ఇది చేశాము. బంద్ చేసి వాటిని తీసుకొచ్చి గోశాలలో వదిలిపెడుతున్నాం. వీళ్ళు ముస్లిం ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమంటే ప్రాపర్టీ మాది అంటాడు. నీ ప్రాపర్టీ వేలు వేలు కోసేసినప్పుడు ఏం చేస్తున్నావు? ఇంటెలిజెన్స్ ఏం చేస్తా ఉంది? ఇంటెలిజెన్స్ ఏం చేస్తా ఉంది? ఏంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతసేపు కూడా శ్రీరామ యొక్క ఎక్కడన్నా ర్యాలీ కానీ హనుమాన్ ర్యాలీ కానీ చేస్తే మాపై లాఠీ చార్జ్ చేస్తారు. మా పిల్లలపై హిందూ ముస్లింలు అయితే వాళ్ళకైతే బాడీ గార్డ్గా ఉంటారు. మా పైన అయితే ఎంతో పశువుల్లాగా ఆడబిడ్డలని కూడా చూడకుండా, పిల్లలని చూడకుండా యువత మీద ర్యాలీ చేసేటప్పుడు, శాంతి ర్యాలీ చేసేటప్పుడు లాఠీ చార్జ్ చేస్తారు. ఏమి జులుము, పోలీస్ దళం నశించాలి. ఎలాగా ఉన్నట్టే పెద్దలు మా సబ్ కలెక్టర్ చెప్పిన ప్రకారం వినాలి కదా. సబ్ కలెక్టర్ ఆఫీస్కి తీసుకుపోతాం గోశాలని, ఆయన పెద్ద ఆయన ఏం చెప్తే అది చేద్దామని చెప్పి చెప్తే పోలీస్ డిపార్ట్మెంట్ మా ప్రాపర్టీ అంటాడు. ఏడా మీ ఇంటి ప్రాపర్టీ ఎక్కడ చెప్పు? నువ్వు హిందూగా పుట్టలేదా? హిందూగా జీవించలేదా? హిందూగా జీవించు, తెలుస్తుంది. కన్సర్న్ సిఐ, తాలూకు సిఐ మా మీద కేసులు పెడతానంటాడు, మాకు ఫోటోలు తీస్తాడు, ఏమి చేస్తాడు, బెదిరిస్తాడు, నీ ఖర్చు చూస్తానంటాడు. ఏం చూస్తావు చేసుకో. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్. నేను మదనపల్లి అర్బన్ టౌన్ ప్రెసిడెంట్ని, బీజేపీ పార్టీ. ఈరోజు మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, పలానా చోట గోవధ జరుగుతుంది అని. దాన్ని అక్కడ చూస్తే గోవధశాలలాగా ఉండదు, అది ఒక పౌల్ట్రీ షెడ్ ఉంటుంది, ఒక మూడు నాలుగు పౌల్ట్రీ షెడ్లు ఉంటాయి. లోపలికి వెళ్ళి చూస్తే అదొక స్లాటర్ అనమాట. దాదాపు వెయ్యి వెయ్యి గోవులకు పైగా ఉన్నాయి ఆ స్లాటర్లో. అక్కడ ఎక్కడ చూసినా కలేబాలు, మొత్తం రక్తము. అది చూస్తేనే ఇంకా తట్టుకోలేం మనము.
మేము తర్వాత పోలీస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, వాళ్ళు వచ్చారు. కాకపోతే దీన్ని కలెక్టర్ గారు మొన్న చెప్పినట్టు అందరూ విని దీనికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటివి ఇంకా ఎప్పుడు జరగకుండా కూడా పోలీసు వాళ్ళు చర్య తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం. తర్వాత ఈ స్లాటర్ని ఆపి అక్కడ ఉన్న చిన్న చిన్న దూడ దూడలు, ఆవుల్ని వీటిలన్నీ తీసుకొని ఈ ముందర ట్రక్లో ఎక్కించి గోశాలకు తీసుకెళ్తున్నాము.
రేపు కట్టచ్చు. మీరు ఎత్తుకో, ఇప్పుడు కడతారా ఏంటి? కట్టలేరు కదా. ఇప్పుడు బ్యాంకులో కడతారా ఎత్తుకుపోయి?
ఇలాంటివి ఇంకోసారి ఇప్పుడు జరగకుండా చూసుకోవాలని పోలీస్ శాఖకి
రేపు ఇస్తాంలే, మనం ఇస్తాలే.
కోరుకుంటున్నాము. జై హింద్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. భారతదేశం సనాతన దేశం. ఈ దేశంలో ప్రధాన వనరు రైతులుగా రైతులందరూ వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. అలాంటి తిండి పెట్టే ఆవులను ఈ దేశంలో గోవధ చేసి దాన్ని నాశనం చేసి దేశాన్ని వికృతంగా చేయాలని చెప్పి కొంతమంది ఆలోచిస్తున్నారు.
ఏ ఇక్కడ వస్తున్నారు ఆవులు అంతా వాళ్ళు వాళ్ళు రోడ్లోకి వచ్చి బండి ఎత్తుకో.
దేశం సుభిక్షంగా ఉండాలి అంటే ఫస్ట్ గోవధను ఆపాలి.
బండి స్టార్ట్ చేసుకో.
పంటలు బాగా పండాలి అంటే గోవధ అనేది ఉంటే భారతదేశానికి ప్రధాన వనరు.
వస్తాను ఉండు, పోలీసులు వస్తున్నారు వెనకాల ఆవులు పట్టుకొని వస్తున్నారు.
తల్లి ఎంత సమానమో గోవు కూడా మనకు అంత సమానం. తల్లి పాలిచ్చి పెంచితే అదే ఆవు కూడా మనకు పాలిచ్చి అదే బిడ్డ కూడా పెంచుతున్నాడు.
చెప్పాలి కానీ
కాబట్టి భారతదేశంలోని ప్రతి హిందువులు తెలుసుకొని గోవధను ఆపించి గోవులను కాపాడితే దేశం బాగుంటుందని తెలియజేస్తున్నాను. ఈరోజు మదనపల్లి చుట్టుపక్కల వెయ్యి గోవులను వధించడం జరిగింది. వేరే సమాచారం ద్వారా మేము వెళ్ళి వాటిని కాపాడి గోశాలకు సమర్పించడం జరిగింది. వాటిని ఇప్పుడైనా గవర్నమెంట్ వారు, పోలీసు వారు కాపాడి అందరికీ, ప్రజలందరికీ మంచి జరుగుతుంది. వాటిని కాపాడితేనే మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ జోన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.